యాక్చువల్లీ ల్యాండ్ ఇవంతా కూడా మా ఫస్ట్ మీరు కొని టోటల్‌గా మీరు దీనికి ఏమంటారు మీ చేతిలోకి వచ్చిన తర్వాతే లీగల్‌గా ఇప్పుడు మీరు దాన్ని సేల్ చేస్తూ ఉన్నారని చెప్పారు. అంటే మిగతా వాళ్ళు చాలా మంది ఏం చేస్తారంటే అవతల వాళ్ళకి పూర్తిగా పేమెంట్స్ ఇవ్వకుండా, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, వాళ్ళు దానికి ఏమంటారు ఓనర్ అవ్వకుండానే సేల్ అనేది మొదలు పెడుతూ ఉంటారు. మీ దగ్గర అలా కాకుండా పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్‌గా జరుగుతుంది అని. ఇది ఎంతవరకు నిజం?
యాక్చువల్గా ఏంటంటే అండి, మొత్తం మా దగ్గరకు వచ్చే క్లయింట్స్ వచ్చేసని ఒక five to six years earn చేసుకున్న అమౌంట్ మా దగ్గర పెట్టేదానికోసం క్లయింట్స్ వస్తున్నారు మా దగ్గర.
హ్మ్.
సో డెఫినెట్లీగా మా రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఒక్క టైటిల్ క్లియర్గా ఉన్నది మేము ఇవ్వాలి, వన్. నెంబర్ టూ, అన్ని అప్రూవల్స్ ఉండాలి. నెంబర్ త్రీ, డెవలప్మెంట్స్ అన్నీ చేయాలి, మొత్తం డెవలప్మెంట్స్ చేయాలి.
హ్మ్.
అలానే కాకుండా టోటల్గా మేము వచ్చేసి మేము ప్లాట్ సేల్ చేసిన తర్వాత, లేఅవుట్ మొత్తం మనం సేల్ చేసిన తర్వాత కూడా ఒక seven to ten years company will be maintain, that is a paid maintenance చేస్తున్నది. సో కాబట్టి మనకి ఏదైతే కస్టమర్స్కి ఏదైతే ఉన్నదో, మా దగ్గర ఇన్వెస్ట్ చేస్తారో క్లయింట్స్, వాళ్ళకి డెఫినెట్లీగాను ఎక్కడ టైటిల్లో ప్రాబ్లం ఉండదు, అప్రూవల్స్లో ప్రాబ్లం ఉండదు, మెయింటెనెన్స్లో ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
క్లియర్ టైటిల్ ఎప్పుడు సేఫ్గా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా వాళ్ళు వాళ్ళకి మా దగ్గర ఇన్వెస్ట్ చేసిన హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది. అదేవిధంగా మన కస్టమర్స్ ఎవరైతే మా దగ్గర ప్లాట్స్ కొంటారో వాళ్ళకందరూ కూడా నేమ్ బోర్డ్స్ సైట్లో నేమ్ బోర్డ్స్ పెట్టడం జరుగుతుంది.
హ్మ్. హుహు.
బోర్డు వచ్చేసి ఏ ప్లాట్ ఓనరు, ఏ నేము అవన్నీ కూడా మొత్తం చేయడం జరుగుతుంది.